లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొంతకాలంగా చోటు చేసుకుంటున్న పరిణామాలు ఎవరూ ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ కుటుంబంలో నెలకొన్న ఆస్తుల వివాదం ఇప్పుడు రాజకీయ రంగు పూసుకుని వీధి పోరాటంగా మారింది. ఈ క్రమంలో వైఎస్ షర్మిల తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. పవన్ కళ్యాణ్ని అడ్ అడ్డుకునే సత్తా జగన్కి లేదని, మీ పని అయిపోయిందంటూ షర్మిల చేసిన విమర్శలు రాజకీయ వర్గాల్లో పెను దుమారం రేపాయి. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పవన్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారని, కేవలం వ్యక్తిగత దూషణలకే పరిమితమయ్యారని ఆమె ఎద్దేవా చేశారు. ప్రత్యర్థులను ఎదుర్కోవడంలో జగన్ విఫలమయ్యారని, అందుకే అధికారాన్ని కోల్పోయారని ఆమె ఘాటుగా విమర్శించారు. అయితే ఈ విమర్శలపై జగన్ సతీమణి వైఎస్ భారతీరెడ్డి స్పందించిన తీరు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. షర్మిల వ్యాఖ్యలకు భారతి అత్యంత వ్యూహాత్మకంగా మరియు షాకింగ్ కౌంటర్గా ఇచ్చారు. కుటుంబ గౌరవాన్ని బజారును పడేయడం వల్ల ఎవరికి లాభమో ఆలోచించుకోవాలని ఆమె హితవు పలికారు. జగన్కి సత్తా లేదని చెప్పే ముందు ఆయన సాధించిన విజయాలను ఒకసారి గుర్తు చేసుకోవాలని భారతి గుర్తు చేశారు. ఒక వ్యక్తిని రాజకీయంగా ఎదుర్కోవడానికి సొంత చెల్లె ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గురించి షర్మిల చేసిన వ్యాఖ్యలు ప్రస్తావిస్తూ ఎవరికి ఎంత సత్తా ఉందో కాలమే నిర్ణయిస్తుందని, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని భారతి పేర్కొన్నారు. రాజకీయాల్లో గెలు గెలుపోటములు సహజం, కానీ దాన్ని ఆసరాగా చేసుకుని వ్యక్తిగత హననానికి పాల్పడడం సరికాదని భారతి స్పష్టం చేశారు. జగన్ ఎప్పుడూ తన సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారని, ఎవరికో భయపడి వెనుకడుగు వేసే రకం కాదని ఆమె గట్టిగా చెప్పారు. ఒకవైపు ఆస్తుల వివాదం కోర్టులో నడుస్తుండగా మరోవైపు ఇట్లాంటి రాజకీయ ఆరోపణలు చేయడం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటో అందరికీ తెలుసని భారతి ఎద్దేవా చేశారు. షర్మిల చేస్తున్న విమర్శలు కేవలం ప్రత్యర్థులకు రాజకీయంగా మేలు చేయడానికి తప్ప వైఎస్ కుటుంబం శ్రేయస్సు కోరి కాదని ఆమె తేల్చి చెప్పారు. ఈ రాజకీయ యుద్ధంలో పవన్ కళ్యాణ్ అంశాన్ని తెరపైకి తీసుకురావడం ద్వారా షర్మిల తన రాజకీయ ఉనికిని చాటుకోవాలని చూస్తున్నారని వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. కానీ భారతి ఇచ్చిన కౌంటర్తో షర్మిల వర్గానికి గట్టి దెబ్బ తగిలిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కుటుంబ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలను రాజకీయ వేదికపైకి తీసుకువచ్చి జగన్ని బలహీనపరచాలని చూస్తే అది సాధ్యం కాదని భారతి తన వ్యాఖ్యలు ద్వారా స్పష్టం చేశారు. మొత్తానికి వైఎస్ కుటుంబంలో మొదలైన ఈ మాటల యుద్ధం ఏపీ రాజకీయాల్లో కొత్త సమీకరణాలు దారితీస్తుంది. అటు జగన్, ఇటు షర్మిల మధ్య నలుగుతున్న ఈ వివాదం చివరకు ఎటువైపు వెళుతుందనేది సామాన్య ప్రజలు సైతం ఆసక్తికరంగా గమనిస్తున్నారు. భారతీ రంగంలోకి దిగి సమాధానం చెప్పడంతో ఇప్పుడు ఈ పోరు మరింత రసవత్తరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.